శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ప్రతి మానవుడు కూడా మనకి ఉన్న నక్షత్రాలు 27. 27 నక్షత్రాల్లో అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మగ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రావణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ 27 నక్షత్రాల్లో ప్రతి మానవుడు ఏదో ఒక నక్షత్రములో జననము తప్పదు. అయితే ఈ 27 నక్షత్రాలు మంచివే, కానీ 27 నక్షత్రాలు మనకి నక్షత్రము కన్నా ముఖ్యము లగ్నము. ఈ నక్షత్రాల్లో పుట్టేటప్పుడు ఏ నక్షత్రములో పుట్టారో ఆ నక్షత్రము తాలూకా దశాశేషాలు ఉంటాయి. ఇప్పుడు అశ్విని నక్షత్రంలో పుట్టారనుకోండి, అశ్విని నక్షత్రం అంటే కేతు మహాదశ. అలాగే భరణీ నక్షత్రం శుక్ర మహాదశ, అలాగే కృత్తికా నక్షత్రం రవి మహాదశ, అలాగే రోహిణీ నక్షత్రం చంద్ర మహాదశ, మృగశిర నక్షత్రం కుజ మహాదశ. ఇలాగా ప్రతి నక్షత్రానికి ప్రతి దశ, ఈ 27 నక్షత్రాలకి మనము ఈ 9 గ్రహాలు తాలూకా పరిస్థితి, అలాగే మనము ఈ నక్షత్రాలను బట్టి మనకి తాలూకా దోషము, మంచి చెడు అని అనుకుంటారు. కానీ దానికన్నా మనకి బై బర్త్ లగ్నం. లగ్నము అంటే మేషలగ్నం, వృషభ లగ్నం, మిథున లగ్నం, కర్కాటక లగ్నం, సింహ లగ్నం, కన్య లగ్నం, తులా లగ్నం, వృశ్చిక లగ్నం, ధనస్సు లగ్నం, మకర లగ్నం, కుంభలగ్నం, మీన లగ్నం. ఇవి 12 రాసులు. ఈ 12 రాసుల్లో ఏదో ఒక రాశిలో లగ్నం అనేది ఉంటుంది. ఆ లగ్నానికి ఈ గ్రహాలు 9 గ్రహాలు తాలూకా ఉనికి ఏ స్థానాల్లో ఉన్నాయి, లగ్నానికి ఎన్నో స్థానంలో ఉంది అనేది విపులంగా చెప్పాలి అంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, టైం ఇస్తే దాని తాలూకా మీ యొక్క అనుభవం, మీ యొక్క స్టారు, మీ యొక్క అభివృద్ధి మేము విపులంగా తెలియజేయగలము. అందుకు మా యొక్క విషయాలు మీరు షేర్ చేసుకోవాలి, మీ బంధుమిత్రులకి తెలియజేయండి. నా యొక్క ఛానల్ ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సంప్రదించవలసిన నెంబరు 9959007199. నమస్తే.